I'm good అండి, thank you.
అసలు మొత్తానికి ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది Bigg Boss 9?
<laughs> So firstly house వెళ్ళే ముందు చాలా మంది అన్నారు లైక్ రే స్టార్ట్అప్ లోంచి వస్తున్నావు, అరే నీకు ఎందుకు అసలుకి, 100 క్వశ్చన్లు వచ్చినాయి. వెళ్ళి బయటకు వచ్చిన తర్వాత ఒకటే అంటాను, లైక్ నా లైఫ్లో one of the best 15 days ఇవ్వండి, ఎప్పుడు మర్చిపోను.
Okay. ఓకే.
నేను ఒక థాట్ తోటి వెళ్ళినా ఇట్లుండొచ్చు ఇల్లు అని. బయటికి వచ్చిన తర్వాత అయితే లైక్ అనుకోలేదు ఇంత బాగుంటుంది ఈ ఎక్స్పీరియన్స్, ఇంత అమేజింగ్ ఉంటుంది అనుకోలేదు.
Okay.
ఎవరికైనా ఉత్త పుణ్యానికైనా ఆపర్చునిటీ వస్తే ఉత్తగానే వెళ్ళండి, ఆలోచించకండి.
Okay.
It's one of the best experiences ever.
అంత
Phone లేదు, కనెక్షన్స్ లేదు, ఏది లేదు కదా, అమేజింగ్ ఎక్స్పీరియన్స్ అది.
ప్రశాంతంగా ఉన్నారు మొత్తానికి.
చాలా ప్రశాంతంగా ఉండే, but at the same time life ఎవరు ఇంపార్టెంటో అని కూడా చాలా రియలైజ్ అవుతుండే. సో వాళ్ళే గుర్తొస్తారు, ఏవి కూడా గుర్తురావు. సో ఇవన్నీ చాలా రియలైజ్ అయినా 15 days, very good experience.
ఓకే. మొత్తానికి మీరు ఇంత ఎర్లీగా సెకండ్ వీక్లోనే ఎలిమినేట్ రావడానికి గల రీజన్ ఏమనుకుంటున్నారు మీరు?
మానిపోయిన గాయని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారా అంటే నేను గేమ్ లో ఉండే కదా, గేమ్ పరంగా చెప్తాను, బయటకు వచ్చిన తర్వాత నేను నేర్చుకుంది చెప్తాను.
<laughs> గేమ్ పరంగా.
గేమ్ లో ఉన్నప్పుడు నేను ఏమనుకున్నా అంటే 10th 11th day లో అయ్యాను నేను కొంచెం ఎమోషనలీ. ఆ 2 days పెద్దగా ఆడలేదు నేను, నాకు తెలిసిన ఆడాను కానీ నా ప్రెజెన్స్ చాలా తక్కువ ఉండే అని నేను అనుకున్నాను ఇంట్లో మొత్తం.
ఓకే.
అది ఫస్ట్ రీజన్ అనుకున్నాను. దాని మించి ఎలిమినేట్ అవ్వడానికి పెద్ద రీజన్ దొరకలేదు. అంటే బయటకు వచ్చే వరకు, స్టేజ్ మీద వెళ్ళే వరకు అర్థం కాలేదు అసలు, అరే మనం ఎందుకు ఎలిమినేట్ అయ్యాం. సెకండ్ రీజన్ ఏమనుకున్నా అంటే అరే మనం కామనర్ కదా, మనకు ఓట్ బ్యాంక్ బయట లేదు అసలుకి. నాకైతే మా అయితే 250 ఫాలోవర్లు ఉండే agnipariksha టైంలో, ఇప్పుడు కొంచెం పెరిగిపోయింది మనకి. సో ఈ 2 బిగ్గెస్ట్ రీజన్స్ అనుకున్నాను. బయటికి వచ్చి చూస్తే రీజన్స్ ఇంకా ఉన్నాయని కూడా నేను అర్థం చేసుకున్నాను కొంచెం. అంటే కామనర్స్కి కొంచెం నెగిటివ్ అయింది, కొన్ని నేను పెట్టిన కొన్ని పాయింట్స్ నచ్చకపోవడము, ఏమంటారు వీళ్ళిద్దరిని నామినేట్ చేస్తా అని చెప్పి నామినేట్ చేయకపోవడం, ఇట్లాంటి కొన్ని కొన్ని రీజన్స్ బయట వచ్చాయి.
అవును. అవును.
బట్ అందరు 24/7 కూడా ఇంకా చూస్తే కొన్ని కొన్ని అర్థమవుతున్నాయి అని అనిపిస్తుండే. బట్ నేను పర్సనలీ అట్లీస్ట్ వద్దనుకున్న 5-6 వీక్స్ ఉంటానని నేను అనుకున్నాను. హౌస్లో అందరు అనుకున్నారు, బట్ ఇంకా కొన్ని కొన్నిసార్లు ఆడియన్స్ ఫీడ్బ్యాక్ యాక్సెప్ట్ చేయాల్సిందే.
జనాలు ఏమనుకుంటున్నారంటే మనీష్ గారు మరియు ఓవర్ థింక్ చేస్తున్నారు, దానివల్లే ఎలిమినేట్ అవ్వాల్సి వచ్చిందని అనుకుంటున్నారు. మీరు దాన్ని యాక్సెప్ట్ చేస్తారా?
సో జనాలకు అలా కనిపిస్తుంది అంటే నేను యాక్సెప్ట్ చేయడంలో తప్పులేదండి అది ఫస్ట్లీ. బట్ రియాలిటీ చెప్పాలా, నేను నా గేమ్ అంతా ఆలోచిస్తే అరే నేను చాలా తక్కువ ఆలోచించిండ్రా బాయ్ అని నేను అనుకుంటుండే.
రియాలిటీనే. అవునా?
మొత్తం అరే ఒక్కొక్కరు ఏం ఆలోచిస్తారు లోపల హౌస్లో అసలు మీకు తెలియదు. ఆ ఆలోచనలు చూసి నేను నాది చూసుకుంటే అరే ఏంది అసలు మనం గేమ్ ఆడుతున్నామా లేదా? ఎందుకంటే అందరు 24/7 గేమ్లు ఉంటారు. నేను మధ్య మధ్యలో హౌస్లో అప్పుడైనా కొంచెం చిల్ అవుతుంటా. జనాలు స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ నేర్చుకొని స్విమ్మింగ్కి వెళ్తే టాస్క్ల కోసం నేను టైం పాస్కి వెళ్తుండే.
ఓకే.
సో ఇవన్నీ కూడా అయినాయి.
నేను బయటకు వచ్చిన మా ఫ్రెండ్స్ని అడిగిన, అరే కొంతమంది ఓవర్ థింకింగ్ అంటారు, నువ్వు నిజంగా ఓవర్ థింకింగ్ చేసినావు అని. ఫర్ ఎగ్జాంపుల్ మాది టైం టాస్క్ వస్తే షుగర్ దాసి పెట్టాలి, ఇవన్నీ ఓవర్ థింకింగ్ అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు నమ్ముతారో లేదో అందరు యాక్చువల్లీ దాన్నే అప్రిషియేట్ చేసిండ్రు హౌస్లో.
హ్మ్.
నిద్రలు వస్తుంటే ఒక గలీజ్ చాయ్ తాగి మేము ఏమైనా షుగర్ బుక్ ఉంటే వస్తున్నాం.
ఓకే. హ్మ్.
అపోజిషన్ టీంలో సుమన్ గారు నిద్ర ఉత్త వస్తుంది, ఇది ఏమంటారు ఈ ఇన్ఫర్మేషన్ మన ఇమాన్యుల్ గారికి లీక్ అయిపోతే అన్న షుగర్ తీసుకెళ్ళి ఇది మన సుమన్ అన్నకి ఇస్తారు, ఇవన్నీ అయినాయి.
హ్మ్. హ్మ్.
సో ఈ విషయంలో అయితే ఓవర్ థింకింగ్ కదా యాక్చువల్లీ స్మార్ట్ థింకింగ్ అని నాకు అనిపించింది. అండ్ యాక్చువల్లీ వర్క్ మాకు హౌస్ లో.
ఓకే.
దీని మించి ఇంకా ఓవర్ థింకింగ్ ఎక్కడ నేను ఇంకా అందరిని అడుగుతున్నా ఎక్కడెక్కడ ఓవర్ థింకింగ్ అనిపించింది అన్న మీకు అని.
హ్మ్.
సో ఆ సిచ్యువేషన్ లో అనిపిస్తే నేను యాక్సెప్ట్ చేస్తున్నాను.
హ్మ్.
But Most of situations లో నేను అట్లీస్ట్ విన్నది ఏంటంటే అది మాకు యాక్చువల్లీ వర్కౌట్ అయిందండి.
okay. ఓకే.
ఇంట్లో అయితే వర్కౌట్ అయింది అది, బయటకు జనాలకు అట్లా అనిపిస్తే I'm so sorry, but actually ఉన్నదే ఆలోచించాను నేనైతే.
హ్మ్. మీరు srija ని, ప్రియాని ఎందుకు నామినేట్ చేయలేదు? ఒక కామనర్ అని ఆలోచించి ఇంకో కామనర్‌కి సపోర్ట్ చేయాలని నామినేట్ చేయలేదా? లేదా ఎందుకు?
లేదు. సో మధ్యలో మీకు ఇది పడిందో లేదో నాకు తెలియదు, నేను ఎపిసోడ్ చూడలేదు కదా, ఫ్రెండ్స్ని అడిగితే అయితే పడలేదు అన్నారు.
హ్మ్. హ్మ్.
సో ఫస్ట్ ఏమైందంటే ఆ రోజు రాత్రి అరిచేసాను అసలుకి ఏడుస్తూ, ఎందుకంటే అర్థమైపోయింది ఏదైనా చేయనియట్లేదు అని.
ఓకే.
బట్ నాకు స్టార్టింగ్ నుంచి so Priya is one of the strongest contenders అండి.
హ్మ్.
She has a sense of maturity.
హ్మ్.
But చెప్పాను కదా కొంచెం సక్సెస్ కొంచెం మేబీ కొంచెం she's feeling proud about it అని చిన్న ఒక ఒపీనియన్ ఉండే నాకు.
హ్మ్. హ్మ్.
దానికోసం ఎవరి మాట వినట్లేదు, తన సొంత గేమ్ ఆడుతుంది, మేబీ నా మాటలు కూడా ఒక ప్లేయర్ లెక్కనే తీసుకుందేమో తను.
హ్మ్.
సో ఆ ముందు రోజు మార్నింగ్, ఆ రోజు నామినేషన్ డే రోజు మార్నింగ్ ఒక ఎపిసోడ్ అవుతుంది, ఆల్మోస్ట్ ఒక 2-2.5 hour episode అది మొత్తం.
హ్మ్.
ఏంటంటే భరణి గారు తనుజ గారు చిన్న స్కెచ్ చేస్తారు మన ప్రియాకి నా ముందే, అండ్ నేను ప్రియా రాగానే ఎగ్జిక్యూట్ అవుతుంది అది.
హ్మ్. ఓకే.
నేను ప్రియాకి ఇట్లా ఇషారాలు ఇస్తుంటా, ప్రియా నువ్వు ఏం చేయకు ఇట్లనే ఉండాలి.
హ్మ్. హ్మ్.
ప్రియా ఫస్ట్ టైం నా మాట వింటది. నేను చెప్తాను ప్రియా నాతో బయటకు వస్తావా అని. బయటకు వచ్చి నేను చెప్తాను ప్రియా మన ఇద్దరు గొడవలు అవుతున్నాయి, ఇద్దరం మాట్లాడుకోవట్లేదు, ఒక్కసారి నా మాట విను, ఏది అడగట్లేదు నేను.
హ్మ్. ఓకే.
భరణి గారు ఇంకా తనుజ గారు నీకు స్కెచ్ చేశారు, అండ్ నువ్వు దానికి యాక్చువల్లీ పడుతున్నావు, నువ్వు అరుస్తున్నావు వాళ్ళ మీద, పడకు, ఒక్కసారి నా మాటను, ఒక్కసారి నా మాటను, తర్వాత you will thank me అని చెప్పిన.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను యాక్చువల్లీ నోటీస్ చేసింది ఏంటంటే వీళ్ళు స్కెచ్ చేశారని తను రియలైజ్ అయింది.
హ్మ్.
అది రియలైజ్ అయిన తర్వాత మేమిద్దరం కొంచెం కొంచెం మాట్లాడుకొని భరణి గారిని కిచెన్ డిపార్ట్మెంట్ తీసేయాలి ఎలాగోలా.
ఓకే. ఓకే.
ఫస్ట్ టైం మేము కలిసి వర్క్ చేసింది ఒక పని కోసం అదే, అండ్ ఎగ్జిక్యూట్ చేస్తాం మేము అది.
హ్మ్. ఓకే.
సంజన గారితో అప్పుడు క్యాప్టెన్ అవుతుంది, సంజన గారు ఎవరి మాటలు వినరు, తనని కన్విన్స్ చేసి క్యాప్టెన్లు మార్చే అంటే కింద పనిచేసిన మార్చే వరకు ఫస్ట్ టైం మన ప్రియా గారు ఒక మాట విని వెయిట్ చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అక్కడ నాకు ప్రియా గారి మీద కొంచెం హోప్ వచ్చింది, తను మారొచ్చు అని చిన్న హోప్ వచ్చింది.
ఓకే. హ్మ్.
సెకండ్, srija గారిని నామినేట్ చేద్దామని స్టార్టింగ్ డే 1 నుంచి లేదు నాకు.
ఎందుకు?
ఎందుకంటే తను నామినేట్ కావాలని ఆడుతుంది.
సో అది అర్థమైపోయింది తన స్ట్రాటజీ, నేను నామినేషన్స్ లో ఉండాలి అని ప్రొవోక్ చేయనికే ఆడుతున్నా అర్థమైపోయింది నాకైతే క్లియర్.
తన స్ట్రాటజీ. హ్మ్. హ్మ్.
సింపుల్ అండి, ఇది థర్డ్ వీక్.
హ్మ్.
ఎప్పుడు srija గారు నామినేషన్స్కి వచ్చారా అంటే అక్కడ హౌస్ లో ఎవరికి కనిపించలేదా srija గారి గేమ్ అండ్ ఎవరికి నామినేట్ చేయాలని లేదా?
అవును. లేదు. హ్మ్.
అంతెందుకు సంజన గారికి పవర్ వచ్చి అందరూ అక్కడ srija గారినే డామినేట్ చేస్తారు అనుకున్నాడు, సంజన గారు సుమన్ గారు నామినేట్ చేశారంటే అక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు srija గారు నామినేట్ అవ్వడానికి ఆడుతున్నారు.
హ్మ్. ఓకే. అవును. హ్మ్.
ఇది నాకు నచ్చలేదు, మీరు నామినేట్ అవ్వడానికి ఎక్కడికైనా వెళ్తారా అండ్ తను నా క్యారెక్టర్ వరకు కూడా వెళ్ళిపోయింది.
ఓకే.
ఒకసారి చిన్న ఆర్గ్యుమెంటే బట్ ఆ రేంజ్ వరకు వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
సో నాకు కూడా అర్థమైంది ఏంటంటే తను నామినేషన్ తీసుకొచ్చినా కూడా తన నామినేషన్ పాయింట్ ప్రూవ్ చేసుకోనికి she'll go to any extent అని నాకు కొంచెం అనిపించి, ఫస్ట్లీ తను నామినేట్ అవనికే ఆడుతుందని నేను నామినేట్ చేయొద్దు.
ఓకే. హ్మ్. అవును. ఓకే.
ఇది srija గారి మీద రీజన్.
హ్మ్.
దీని రెండింటికంటే ముందు చెప్పాలి, నాకు ఫస్ట్ బర్నీ గారే ఉండే, ఎవరు ఏమున్నా సరే నాకు నంబర్ 1 బర్నీ గారు ఉండే, నంబర్ 2 నాకు ప్రియా ఉండే.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే.
స్టార్టింగ్ నంబర్ 2 నాకు ప్రియానే ఉండే. ఆ రోజు ప్రియా గారు నాతో వర్క్ చేయకపోతే she was one to be nominated.
హ్మ్. హ్మ్. Okay.
Blind పాయింట్లు అన్ని 1 2 3 పాయింట్ రెడీగా ఉండే. ప్రియా గారు ఫస్ట్ టైం ఏమంటారు, టీం గురించి ఆలోచించి ఇల్లు గురించి ఆలోచించారు కాబట్టి అరే తిను మారుతుంది, స్టార్టింగ్ అందరు తప్పులు చేయడం సహజము, దీనికి ఇంకొక ఛాన్స్ ఇద్దాము, నెక్స్ట్ వీక్ చూసుకుందాం అనుకొని చేయలేదు.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
దాని గురించి nagarjuna గారు మమ్మల్ని నన్ను అడుగుతారు, ఏంటి ప్రియా మారింది అనుకుంటున్నాడు, మారలేదు అనుకుంటున్నాడు.
ఓకే. హ్మ్.
ఎందుకంటే last day the day came out of the house also మారలేదు ప్రియా గారు.
okay. ఓకే.
ఇప్పుడు తను మారిందో లేదో ఇంకా ఎపిసోడ్ చూడట్లేదు కాబట్టి నాకు తెలీదు, బట్ మళ్ళీ అప్పుడు మారినట్టుండి మళ్ళీ she came, మళ్ళీ నార్మల్ అయిపోయింది, సేమ్ అదే లొల్లి అదే పంచాయతీలు అయిపోయింది.
ఓకే. హ్మ్.
అండ్ నేను బయటకు వచ్చిందో నోటీస్ చేసిన అంటే అది కూడా నన్ను ఎఫెక్ట్ చేసింది ఆ ఓట్లో అని.
అవును.
బట్ అగైన్ తన గేమ్ అండి అది, ఇంకా అంతే.
హ్మ్. అసలు అంత ఇష్యూ అవసరమా అనిపించిందా? మీరు పక్కనే ఉన్నారు.
100 సార్లు ప్రతి నేను అదే కదా, నేను ఇంకా ఏమో అన్న మాట్లాడుతుంటే అంటాం, అరే రియల్ లైఫ్లో కూడా ఇట్లనే ఉంటారా, ఇట్లాంటి చిన్న చిన్న వాటి పంచాయతీలు చేస్తారు ఏంది అన్నట్టు అని.
వాళ్ళిద్దరి పక్కనే. హ్మ్. హ్మ్. ఆ! అవును. హ్మ్.
సో ఒక పాయింట్ ఆఫ్ టైం తర్వాత ఏం ఆడుతున్నాం అన్నట్టు ఇట్లా అనిపించేసింది. ప్రతి చిన్న చిన్న వాటికి వస్తున్నాయి గొడవలు, ఒకళ్ళు లేస్తే ఇంకొకళ్ళు లేసేసరికి అబ్బా అసలుకి ఇప్పుడు మాట్లాడ బుద్ధే అయితలే అనిపిస్తుండే.
అవును. హ్మ్. నిజంగా ఆ ఇష్యూ వల్ల జనాల్లోకి అనవసరంగా కామనర్స్‌కి సపోర్ట్ చేసి పంపించామే అన్న ఫీల్ వచ్చేటట్టు చేస్తున్నారు.
నేను మొన్న ఒక పాయింట్ చెప్పానండి, ఏ మీడియా హౌస్ చెప్పాను నాకు తెలియదు కానీ దీనివల్ల ఫర్ ఎగ్జాంపుల్ హరీష్ గారు ఉన్నారండి, ఇచ్చి పడేస్తున్నారు అసలు చెప్తున్నా.
హ్మ్. అవును.
అక్కడ ఉన్న ప్రతి ఒక్క కంటెస్టెంట్కి హరీష్ గారు అన్న వ్యక్తి is a very strong player.
Okay.
అలాంటి ప్లేయర్స్ కూడా ఎఫెక్ట్. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ ఎఫెక్ట్ అయ్యానండి, నేను చూసాను పర్సనలీ గేమ్ ఎంత బాగున్నా అన్న నెక్స్ట్ గేమ్ స్ట్రాటజీ ఎంత బ్రిలియంట్ ఉన్నా కూడా కొన్ని వాటి వల్ల నా గేమ్ ఎఫెక్ట్ అయిపోయింది.
అవును.
నేను ఇప్పుడు ఒకటే ఎవరి వీడియో చూసినా కూడా ఒకటే ప్రే చేస్తున్నాను, కామనర్స్ ని కామనర్స్ లా చూడకండి, వాళ్ళని కూడా ఒక సెలబ్రిటీ లెక్క చూసి వీళ్ళు పెట్టే పాయింట్ కరెక్టా అని చూడండి.
హ్మ్.
సెకండ్లీ హరీష్ లాంటి ప్లేయర్స్ ని వాళ్ళ గేమ్ చూడండి, వాళ్ళ సెలబ్రిటీకి రెస్పెక్ట్ ఇస్తున్నారు లేదా సెకండరీ పెట్టేసండి.
ఓకే.
ఎందుకంటే అయిపోయింది అందరికీ ఇప్పుడు ఒకటే లోపల ఉన్న ప్లేయర్ స్ట్రాటజీ చెప్తాను, ఎవరికి కామనర్ సెలబ్రిటీ అని తేడా లేదు, ఇప్పుడు అందరు ప్లేయర్స్ లెక్కనే ట్రీట్ చేస్తున్నారు.
అవును.
సో ఇట్లాంటి పాయింట్ ఆఫ్ టైంలో జనాలు ఇంకా సెలబ్రిటీ కామనర్ అనేది పెట్టుకుంటే హరీష్ లాంటి మంచి ప్లేయర్ వెళ్ళిపోవచ్చు అని నేను సెన్స్ చేస్తున్నాను. అది అవ్వకూడదు, అట్లాంటిది అవ్వకూడదు అని నాకు అయ్యింది వేరే వాళ్ళకి అవ్వద్దని అంతే I'm hoping అంతే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.